ఓం నమః శివాయ. అందరికీ మహాశివరాత్రి అనేది పరమేశ్వరుడు అయిన శివుడిని ఆరాధించే అత్యంత పవిత్రమైన హిందూ పండుగ. ఈరోజు భక్తులు ఉపవాసం చేసి రాత్రంతా జాగారం చేసి శివుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఎప్పుడు జరుపుకుంటారు అసలు ఈ మహాశివరాత్రి? మాఘమాసం కృష్ణపక్ష చతుర్దశి రోజున మహాశివరాత్రి జరుపుకుంటారు. అంటే ఫిబ్రవరి లేదా మార్చి నెలలో వస్తుందన్నమాట. ముఖ్యమైన ఆచారాలు: శివలింగానికి పాలు, నీరు, తేనెతో అభిషేకం, బిల్వ దళాలు సమర్పించడం మంచిది. ఓం నమః శివాయ మంత్ర జపం చేయటం.
ఓం త్రయంబకం యజమహే సుగంధిం పుష్టివర్ధానం.
Mahashivratri शुभकामनाएं।
ఈ రోజున Shivudu మరియు పార్వతీదేవి వివాహం జరిగిన రోజు అని నమ్మకం. ఈ రోజున భక్తితో పూజిస్తే పాపాలు తొలగి శుభ ఫలితాలు కలుగుతాయని విశ్వాసం. నమస్కారం. ఈరోజు మన మహాశివరాత్రి పూజ కథ శివుని మహిమను అన్వేషించబోతున్నాం. మహాశివరాత్రి ఎందుకు జరుపుకుంటారు? దీనికి ఉన్న ఆధ్యాత్మిక ప్రయోజనాలు ఏమిటి? ఈ వీడియోలో పూర్తిగా చివరి నుండి చివరి వరకు చూడండి. మహాశివరాత్రి అంటే అర్థం ఏమిటి అసలు? మహా ప్లస్ Shiva ప్లస్ రాత్రి అంటే శివుని పూజకు ప్రత్యేకమైన రాత్రి. ఈ రోజున భక్తుడు శివుడిని అందమైన హృదయంతో ఆరాధించినప్పుడు అతని అనుగ్రహం పొందుతాడు. మహాశివరాత్రి ఉపవాసం మరియు లాభాలు ఏమిటంటే, ఉపవాసం చేస్తే శరీరానికి, మనసుకు ఈ ప్రయోజనాలు కలుగుతాయి. శాంతి మరియు ధ్యానం, పాపాల నాశనం, ఆధ్యాత్మిక చైతన్యం వంటి అనేక ప్రయోజనాలు కలుగుతాయి. శివమంత్రాలు మరియు శ్లోకాలు. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం శాంతి శాంతి శాంతి.
అయితే ఈ కథ మీకు నచ్చినట్లయితే మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన ఛానల్ అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.